అందరికీ నమస్కారం. అండ్ ఫస్ట్లీ భాగ్యం క్యారెక్టర్ నాకు తెలిసి చాలా ఏళ్ళుగా ఇలాంటి క్యారెక్టర్ నేను తెరపైన చూసింది లేదు. అలాంటి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు firstly I would like to thank Anil Ravipudi గారు. Um, ఇదే కాస్ట్యూమ్తోనే నాకు లుక్ టెస్ట్ చేశారు. ఇప్పుడు ఇదే కాస్ట్యూమ్తో నేను మిమ్మల్ని అందరినీ కలవడానికి వచ్చాను. సంక్రాంతి, this Sankranti is definitely going to be a very very special Sankranti. Nextly I would like to thank my producer Dil Raju గారు, శిరీష్ గారు, uh, ఇలాంటి మంచి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you sir. And definitely ఈ సంక్రాంతి మీదే సార్. రెండు సినిమాలు, ఒకటి గేమ్ చేంజర్, ఇంకోటి మన స- సంక్రాంతికి వస్తున్నాం మన cinema. Two thousand twenty five is Dil Raju గారిదే ఖచ్చితంగా, అది మనం కాన్ఫిడెంట్గా చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ మన హీరో వెంకటేష్ గారు. నేను చెన్నైలోనే పుట్టి పెరిగినా కూడా ఆ, ప్రతి ఆ, తెలుగు సినిమా మేము థియేటర్లో చూసే ఒక అలవాటు ఉంది. ముఖ్యంగా మిస్ అవని హీరో సినిమా అంటే వెంకటేష్ గారిదే. మేము థియేటర్లో, నేను చాలాసార్లు చెప్పాను, చెన్నైలో కెసినా కెసినో అండ్ జయప్రద థియేటర్స్, అక్కడే తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ డే ఫస్ట్ షో మేము ఫ్యామిలీగా వెళ్ళి మిస్ అవ్వకుండా చూసిన సినిమా వచ్చి వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ గారు అని చెప్పాలి. Sir, we truly truly love you and it was a wonderful experience sir. Such a positive person. ఈ సెట్లో వచ్చి ఒకరోజు కూడా షూటింగ్, యాక్చువల్గా ఒక యాజ్ అన్ యాక్టర్గా ప్రతిరోజు తెల్లవారుజామున అయిన తర్వాత పొద్దున ఆరున్నరకు లేచి ఆ, ఒక పని మనం చేస్తూ ఉంటే ఆ పని ఎంత ఎగ్జైటింగ్గా, ఈరోజు ఈ షూట్కి వెళ్తున్నాం, అప్పు అనిల్ రావిపూడి గారి సినిమాకి వెళ్తున్నాం అంటే అంత excitement to see Venky sir and this entire team. నాకు తెలిసి we've not been like hero heroine, ఒక యాక్టర్స్ లాగా లేము. మేము అందరూ కూర్చుని చక్కగా సార్ భోజనాలు ఇంటి నుంచి వచ్చేవి. అనిల్ ఆ, అనిల్ గారు, మీను, నేను, వెంకీ వె- వెంకీ సారు అప్పుడప్పుడు, బట్ ప్రొడ్యూసర్ గారు, మేమందరూ ఒక ఫ్యామిలీ లాగా, వీటీవీ గారు, బుల్రాజు, మేమందరూ కూర్చుని ఏదైనా విలేజ్ అరకులో షూట్ చేసాం, చాలా అవుట్డోర్ లొకేషన్స్లో ఎక్కడైనా టెంట్ వేసి బ్రహ్మాండమైన భోజనం పెట్టిన మన ప్రొడక్షన్ అన్న ఎక్కడ, ఆ, అన్న పేరేంటి, శే- శేఖర్ శేఖర్ అన్న మా కోసం డిఫరెంట్ డిఫరెంట్గా భయంకరమైన భోజనాలన్నీ పెట్టి ఆ, నిజంగా చాలా కడుపు తృప్తిగా తిన్నట్టు కడుపు తృప్తిగా ఈ సినిమా యాక్ట్ చేశాము. So thank you, it's a wholesome package. ఈ ఛాన్స్ నాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. Thanks to my producer Dil Raju గారు, వెంకటేష్ గారు, మీనాక్షి, ఆ, అనిల్ గారు, ఇక్కడ అందా అందరూ, వీటీవీ మాకు చాలా చెన్నై నుంచి కనెక్ట్ ఉంది, బుల్రాజు. సో సంక్రాంతికి, this Sankranti is going to be మన సంక్రాంతి, ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుద్ది. Thank you so much.